కాకినాడ జిల్లాకు ఆధ్యాత్మిక శోభ వచ్చింది. వందలు కాదు వేలలో భక్తులు తరలివచ్చారు. రెండు ఆలయాల్లో కలిపి పదిహేను వేల మందికి పైగా భక్తులు తరలి రావడంతో దేవాదాయ శాఖ ప్రత్యేక చర్యలు తీసుకుంది. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా దాదాపు పదిహేను వేల మంది ముత్తైదువులతో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి. వీటిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
నాలుగో శుక్రవారం, ఐదో శుక్రవారం ఉన్నప్పటికీ అమావాస్య దగ్గరగా ఉంది కాబట్టి నాలుగో శుక్రవారానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. కాకినాడ జిల్లాలో అన్ని దేవాలయాలు కూడా వేలాది మంది భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. సామూహిక వరలక్ష్మి వ్రతాలు వచ్చారు. ముఖ్యంగా కాకినాడ జిల్లా కేంద్రం కాకినాడ నగరంలోని పెద్ద శివాలయం శ్రీ బాల త్రిపుర సుందరి సమేత భీమేశ్వర స్వామి, అదేవిధంగా కాకినాడ బాల త్రిపుర సుందరి అంటే విజయవాడ కనకదుర్గ తర్వాత అంత ప్రాసెస్ ఉన్నారు. ఈ రెండు ఆలయాల్లో దాదాపు పదివేల మంది పైగా భక్తులు ఉన్నారు. ఈవో ఉన్నారు, అర్చకులు ఉన్నారు. సార్, ఎంతమంది వచ్చారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఓం నమ శివాయ. కాకినాడ దేవాలయ వీధిలో మేము చేస్తున్నటువంటి ఈ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో సామూహిక వరలక్ష్మి వ్రత పూజ జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా సుమారు పన్నెండు వందల మంది భక్తులచే భక్తుల సహకారంతో సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా పూజా సామాగ్రి, చీర, రవిగుడ్డ అన్ని కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
రూపు
అమ్మవారి రూపు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఎంతమంది భక్తులు వచ్చారు
మరి ఈ ఈ పూజల అనంతరం ఆ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి.
భోజనాలు? సార్, ఇంతమంది భక్తులు వచ్చారు, కంట్రోల్ చేయడం ఎలా, ఎంత ప్లేస్ ఎలా సరిపోతుంది?
పొద్దునుంచి ఉదయం నాలుగున్నర నుంచి వర్షం పడుతుందండి. వెంటనే మన చైర్మన్ గారు, ఈవో గారు పొద్దున్న ఆరు గంటలకు వచ్చి మొత్తం అంతా ఈ క్లీనింగ్ అయితే చేయించారు. మొత్తం అంతా ఒక అరగంట లేట్ అవుతుంది అంతే. దాని తర్వాత సాయంత్రం సారీ ఒకటి ఉందండి. ఊరేగింపు చేసి వెయ్యి కేజీలతో పాటు స్వీట్ అని అమ్మవారికి నివేదన చేస్తే మనకి ప్రసాదం చేస్తారు.
పెద్ద శివాలయంలో పరిస్థితి, పక్కన కూడా బాలగురు గుళ్ళో పరిస్థితి కూడా ఒకసారి చూద్దాం. కాకినాడలోనే రెండు ప్రముఖ దేవాలయాలు, ఒకటి పెద్ద శివాలయం బాల త్రిపుర సుందరి సమేత భీమేశ్వర స్వామి, ఇది బాల త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి. దేవీ నవరాత్రులకి విజయవాడ కనకదుర్గ తర్వాత ఈ ఆలయం ఎంత ప్రాసెస్ ఉందో ఇక్కడ కూడా దాదాపు పదివేల మంది సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొన్నారు. ఏర్పాట్లు ఎలా చేశారు?
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి నమః. కాకినాడ నగరంలో వేంచేస్తున్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ వరలక్ష్మి వ్రతాలు నాలుగో వారైనటువంటి శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క పూజ పూజా కార్యక్రమానికి గాను మాకు దాతలు మరియు దేవాదాయ ధర్మాదాయ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
మా వాలంటీర్లందరూ రావాలి ఒకసారి. నా కొబ్బరికాయ కొట్ట తర్వాత కొద్దిగా కొంచెం ఆగండి.
ఈ యొక్క కార్యక్రమానికి మాకు అన్ని రకాలుగా సహకరించినటువంటి దాతలకు మరొక మారు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఇక్కడ ఇరవై ఒక్క రకాలైన రూపులతో సహా దాతల యొక్క సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది.
వాలంటీర్లందరూ కూడా ప్రతి లైన్కి రెండేసి అగరత్తులు పట్టుకుని మా వాలంటీర్లు ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న వినాయకుడికి దగ్గరగా అలా పెడతారు అగరత్తుల్ని.
రాత్రి వర్షం కురిసిన సందర్భంలో మేము అప్పటికప్పుడు టార్పాలిన్ వేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదనే ఉద్దేశంతో ఏర్పాట్లు చేయడం జరిగింది.
మీ చేతిలో దువ్వాన సమర్పించుకోవాలి. అగరబత్తులు మీ వినాయకుడి దగ్గరికి తీసుకొచ్చి అలా పెడతారు.
కిటకిటలాడిపోయింది. వెళ్ళినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ కొంచెం ఇబ్బందులు వస్తాయి.
ఏ కొన్ని అగరబత్తులు ఏం చేస్తారంటే గ- గత గత వారం దృష్టిలో పెట్టుకుని భక్తులకి ఎటువంటి అసౌకర్యానికి కానీ వాళ్ళు ఎటు వెళ్ళాలనే ఆలోచన ఇబ్బంది గురి లేకుండా స్టార్టింగ్ లో బయట నుంచే మనము క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది.
లోపల మండపం వినాయకుడి దగ్గర శుభ్రం చేస్తున్నారు కాబట్టి మండపంలో కూర్చుంటారు. వాళ్ళకి రెండేసి అగరత్తులు పుల్లలు వెలిగించేసిన తర్వాత ఒక లైన్లో చివరి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ పక్కన ఉన్న వాళ్ళకి మార్చుకుంటూ ఉంటారు.
అదేవిధంగా మహిళా పోలీసుని ఇన్సైడ్ టెంపుల్ ఎక్కువ మందిని వేసుకుని మహిళలకి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం గురి కాకుండా దర్శనం చేసుకుని ఫ్రీగా లైన్లు వెళ్ళిపోయేటట్టు టెంపుల్ అథారిటీతో మేము కోఆర్డినేట్ చేసుకుని ఈ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఓం వనస్పత్య భవేద్యే. మీరు చూపించక్కర్లేదు, అక్కడ పెట్టుకుంటే వాళ్ళు తెలుసుకుంటారు.
Thank you.
దాదాపు రెండు ఆలయాల్లో కలిపి పన్నెండు వేల మంది పైగా భక్తులు రావడం జరిగింది. ఇక మళ్ళీ ఇదే సంఖ్య సాయంత్రం ఆరు తర్వాత అమ్మవారి దర్శనం రావడం జరుగుతుంది. ఆ మేరకు కూడా ఏర్పాటు చేశారు. కెమెరామెన్ దర్బార్తో సాంబశివరావు, రాజేష్ ప్రతినిధి.